ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల, ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ, ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతోటి కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతోటి ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను. నేను పిల్లిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ ఐదు పరిహారాలు రెండు పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే యాభై శాతం బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని మీకు చేరువ అవుతాయి.
రెండు వేల ఇరవై ఐదు ధన్తేరస్, ఇప్పుడు మనకి దీపావళికి ఒక ముందు మనకు వచ్చేది ధన్తేరస్ రోజు. అందరూ చాలా మంది ఏంటంటే బంగారము వెండో ఏదో ఒకటి కొని వాళ్ళ బడ్జెట్ ప్రకారంగా ఆ రోజు మనకి ఇంటికి తీసుకురావటం వల్ల లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం సంవత్సరం మొత్తం ఉంటుంది అని మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు చాలా గోల్డ్ రేట్ చాలా భయంకరంగా పెరిగిపోయింది. Almost one lakh twenty thousand pure gold అయితే one twenty nine one six అయితే almost one lakh ten thousand ఎంత చేంజ్ ఉంది. సో మనం ఓకే ఉన్నోళ్ళు అయితేనేమో కొనుక్కుంటారు, మరి లేని వాళ్ళది ఏంది పరిస్థితి? అట్లీస్ట్ వెండి అన్న కొనుక్కొని తెచ్చుకోవచ్చు ఆ రోజు. కాకపోతే ఏంటంటే ధన్తేరస్ రోజు చాలా మంది ఏంటంటే మనం మార్నింగ్ వెళ్ళిపోవటము, పబ్లిక్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి మార్నింగ్ వెళ్ళటము, అంటే పర్టికులర్ ఏ టైంలో ఉంటే మనకి అదృష్టం వరిస్తుంది, ఇంకా మనకి మనం తెచ్చిన వస్తువు రెట్టింపు, దానికి ఇంకా డబల్ డబల్ ఈ సంవత్సరం మొత్తం మనకి అమ్మవారి అనుగ్రహం వల్ల మనం ఒక లక్ష రూపాయలు కొన్నామంటే వచ్చే సంవత్సరం కల్లా అది ఒక ఐదు లక్షలకి మనం సంపాదించుకునే అనుగ్రహాన్ని మనకి స్థిర లక్ష్మిని మనకి ఇంట్లోకి ఎలా ఆవాహన చేసుకోవాలి. అయితే ఈ ధన్తేరస్ రోజు ఏంటంటే పర్టికులర్ మీరు ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి నైన్ లోపు, ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి నైన్ లోపు, తొమ్మిది గంటల లోపు మీరు కానీ బంగారం కానీ వెండి కానీ మీ బడ్జెట్లో కొనుక్కోగలిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ పర్టికులర్ టైంలో చూసుకోండి, four forty five to nine లోపు మీరు ఆ రోజు బంగారమా వెండి మీరు ఏం కొనుక్కున్నా చిన్న ఒక గ్రామ్ కొనుక్కున్నా నో ఇష్యూ, కొనుక్కొని మనం ఇంటికి తెచ్చినట్టయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ టైమింగ్లో. అంటే నాకు చాలామంది ఏంటంటే ఒక టైమింగ్ ఏమైనా ఉంటుందో గురుగారు ధన్తేరస్ రోజు మొత్తం కొనొచ్చా అంటే, నేనన్నా స్పెసిఫిక్గా ఈ టైంలో కానీ మనం మనం బంగారం కొని మన ఇంట్లోకి తెచ్చుకున్నట్టయితే ఆ అదృష్టం అనేది మనకు వరిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా అమ్మవారి కటాక్షం మనకు ఉంటుంది. అయితే ఒకవేళ వెండి బంగారం కొనలేము గురుగారు, మరి ఏం చేయాలి, నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అనుకుంటే మీరు చేయవలసింది ఏంటంటే ఒకవేళ వెండి బంగారం కొనలేము అనుకుంటే అట్లీస్ట్ మీరు లాకర్లో ఏం చేయండి అంటే ఒకటి లైట్ స్కై బ్లూ కలర్ బట్ట ఒకటి తీసుకొని దాంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ పెట్టండి. ఎవరైతే బడ్జెట్ లేదు గురుగారు, మా నా వెండి కొనలేము, నా బంగారం కొనలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కానీ డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ తీసుకొని లైట్ స్కై బ్లూ కలర్ బట్టలో మీరు కట్టి ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని బాదాం కావచ్చు, కాజు కావచ్చు, సంథింగ్ ఏదైనా డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా దాంట్లో వేసి పదకొండు రూపాయి కాయిన్స్ దాంట్లో వేసేసి ఆ రోజు మీరు మంచిగా తల్లి ఈ సంవత్సరం మమ్మల్ని అనుగ్రహించు, కనీసం వచ్చే సంవత్సరం అయినా మేము మంచిగా ఒక స్థాయికి రావాలి, మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా మేము కూడా అను మీరు అనుకోండి నెక్స్ట్ ధన్తేరస్ కల్లా మీరు ఏం అనుకుంటున్నారు. ఎవరైనా సరే బంగారం వెండి కొన్నా లేదు బడ్జెట్ లేదు అనుకున్న వాళ్ళు డ్రై ఫ్రూట్స్ అన్న వేసి మంచిగా ఆ రోజు సాయంత్రం దీపారాధన చేసి మంచిగా అక్కడ అమ్మకి సమర్పించినట్టయితే, అంటే లాకర్లో పెట్టండి, అమ్మ దగ్గర పెట్టి పూజ గదిలో పెట్టి ఒక అర్ధగంట అక్కడ పెట్టి దాని తర్వాత దాన్ని తీసి లాకర్లో పెట్టేసుకోండి. అలాగే ఆ రోజు పర్టికులర్ ఏంటంటే ధన్తేరస్ రోజు పర్టికులర్ మీరు ఏం చేయండి అంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ చెరుకు రసం దొరుకుతుంది అంటే చెరుకు రసం తీసుకుని రండి. చెరుకు రసం తీసుకొని వచ్చి మీ పేరు గోత్రం చెప్పుకోండి. ఈ కంటిన్యూ దీపావళి దాకా కూడా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ధన్తేరస్ నుంచి దీపావళి దాకా, దీపావళి ఈవినింగ్ దాకా కంటిన్యూగా ప్రతిరోజు కొంచెం కొంచెం తీసుకురండి, చెరుకు రసం తీసుకురండి. మీ ఇంట్లో వాళ్ళ పేర్లు అందరికీ చెప్పండి, మీ గోత్రం చెప్పండి. మంచి నీ మనసులో కోరిక ఏముందో, మంచిగా నాకు ఈ సంవత్సరం నువ్వేమనుకుంటున్నావో, నీ వ్యాపారమా, నీ ఆరోగ్యమా, నీ ఉద్యోగమా, మీ హస్బెండ్ ఏమైనా జాబ్ చేస్తున్నారా, మీరు ఇంట్లో చిన్నపాటి ఏమైనా బిజినెస్ చేస్తున్నారా, అంటే మీరు ఎట్లా మీరు డెవలప్మెంట్ దేంట్లో కోరుకుంటున్నారు మంచిగా అనుకొని ఆ చెరుకు రసం అనేది మీ ఇంట్లో వాళ్ళ పేరు అందరి పేరు తెలుసుకొని అలాగే మీ గోత్రం చెప్పి ఏ మీ తులసి కోట మొదల్లో పోయండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు, కొంచెమైనా పర్లేదు, ఒక టెన్ ఎంఎల్ ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకొని మంచి నీ పేరు చెప్పి మీ ఇంట్లో వాళ్ళందరి పేరు గోత్రం చెప్పి ఈ సంవత్సరం మీ పిల్లల ఎడ్యుకేషన్ కోసం, మీ హస్బెండ్ బిజినెస్ జాబ్ కోసం ఏమనుకుంటున్నావు అనుకొని ఆ చెరుకు రసం అనేది చెరుకు మనకి తులసి కోట మొదల్లో పోసేయండి. కుదిరితే ఈ ఈ దీపావళి దాకా కూడా మనకి తులసి కోట దగ్గర ఏంటంటే నెయ్యితో దీపం పెట్టగలిగితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ధన్తేరస్ రోజు ఈ రెమెడీ చేయండి. ఆ పర్టికులర్ ఆ టైంలో మనకి బంగారం కానీ వెండి కానీ తీసుకొచ్చినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెమెడీ కూడా పాటించండి తప్పకుండా. ఆ దీపావళి దాకా కూడా మనకి ఈ రెమెడీ చేసుకున్నట్టయితే ఈ సంవత్సరం మొత్తం కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల మనం అనుకున్న ప్రతి కార్యంలో కూడా విజయం అనేది మరి లభిస్తుంది. సంకల్పంతో మంచి పూర్తి అమ్మ మీద నమ్మకంతో సంకల్పం అనుకోండి, వచ్చే ధన్తేరస్ కల్లా నేను ఇది రీచ్ కావాలని చెప్పి ఆ మంచిగా కుదిరితే ఒక డైరీలోనే దీంట్లో రాయండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ పని అనేది మీకు మనకి మనం ఒక అనుకున్నాం అనుకోండి, ఒక యాభై లక్షలు సంపాదించాలి, ముప్పై వచ్చిన నాలుగు కాబట్టి మంచి అమ్మతో అమ్మ మీద నమ్మకంతో మంచి మనస్ఫూర్తిగా కోరుకున్నట్టయితే ఈ యొక్క ధన్తేరస్ నుంచి దీపావళి వరకు ఆ రెమెడీ చేయటం వల్ల మంచి అదృష్టం అనేది ప్రతి ఒక్కళ్ళకి లభిస్తుంది.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, దాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు.
మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.